స్టూడెంట్స్ అందరికీ కూడా very good morning to all. నా నుంచి ఒకటే చెప్పేది, స్టూడెంట్ అంటే మనం మెంటల్గా ఎట్లా ఫిక్స్ అవుతామంటే 20 to 25 age, 15 to 20 age మాత్రమే స్టూడెంట్ అని చెప్పేసి అనుకుంటాం. ఫస్ట్ ఆ అపోహ తీసేయాలి మైండ్ నుంచి. మనిషి పుట్టినప్పటి నుంచి మళ్ళీ డెత్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కటి ఏ ఒక్క వ్యక్తికి అన్ని విషయాలు తెలిసి ఉండవు. సో ప్రతి ఒక్క దశలో కూడా నేర్చుకోవడమే ఉంటుంది. ప్రతి ఒక్కటి మనకు తెలిసి ఉంటుంది కదా. ఏజ్ ఫ్యాక్టర్ మారుతున్న కొద్దీ డెత్ అయ్యేంత వరకు కూడా 30 ఏజ్ కావచ్చు, 40 ఏజ్ కావచ్చు, 50 ఏజ్ కావచ్చు, ఏ ఏజ్లో కానీ మనకు నేర్చుకోవచ్చు. కోర్సెస్ ఉంటాయి. కొంతమంది ఉంటారు లా చేస్తారు, 40-45 ఏజ్ అయిన తర్వాత మ్యారేజ్ అయినాక లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పీజీ అండ్ అదర్ కోర్సెస్ చేస్తూ ఉంటారు. దేని గురించి? మన నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటా, అంటే సొసైటీలో ఏం జరుగుతుంది అన్న విషయం తెలుస్తూ ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పేరెంట్స్ ఎంతో కష్టపడి మనల్ని చదివిస్తూ ఉంటారు. ఒకప్పుడు పాత సమాజంలో ఎట్లుండేదంటే పేరెంట్స్ సంపాదించాలి, ఓ 10 ఎకరాలు 20 ఎకరాలు సంపాదించాలి, మన పిల్లలకు నెక్స్ట్ భవిష్యత్తులో ఆ 20-30 ఎకరాలు వాళ్ళకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఆలోచన, తప్పుడు ఆలోచన ఉండేది. ఇప్పుడు అట్లా ఎవరైనా ఆలోచిస్తుందా? భూమి చాలా ఇంపార్టెంట్ కాదు, మనకున్న పిల్లలకి ఒక మంచి ఆచారం, మంచి ట్రెడిషనల్గా what is what అనేది సొసైటీలో ఎట్లుంది అని నేర్పుతూ ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తే, భూమి జాగా ఇస్తే ఆటోమేటిక్గా 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో తరిగిపోద్ది. కానీ ఒక ఎడ్యుకేషన్ అనేది మనకి ఇస్తే మనం ఒక ఫీల్డ్లో ఒక ఉన్నతమైన పొజిషన్లోకి వెళ్ళిపోతాం. ఒకసారి మీరు అందరూ కూడా ఒక కష్టపడి ఒక 2 to 3 years కష్టపడి గవర్నమెంట్ జాబ్ కొట్టింది అనుకోండి ఊర్లో, అప్పటిదాకా మీ నాన్న ఎవరో తెలియదు ఊర్లో. బట్ ఒక్కసారి ఒక జాబ్ కొడితే మీ నాన్నకి ప్రతి ఒక్కరు కూడా అరే పలానా అమ్మాయి వల్ల నా తండ్రి మంచి జాబ్ ఉంది ఆ అమ్మాయికి అని చెప్పేసి మీ నాన్నకి రెస్పెక్ట్ ఇస్తారు. మాకు జాబ్ వచ్చేంత వరకు కూడా మా పేరెంట్స్ ఎవరో కూడా తారు ఊర్లో పక్కింటిలో కూడా తెలియదు. మా నాన్నగారికి మేము మొత్తం ఐదుగురం అన్నదమ్ము, 5 మెంబర్స్ ఉన్నాం సార్. ఐదుగురం కూడా చిన్నప్పటి నుంచి ఎంతో స్ట్రగుల్ పెంచాను మా నాన్న. ఇప్పుడున్న దాంట్లో ఒకరిద్దరిని పెంచడానికి ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటిది 1993లో మేము పుట్టడానికి ముందు మా నాన్నగారికి ఎటువంటి జాబ్ లేదు. ఎంతో కష్టపడి స్ట్రగుల్ చేస్తే సింగరేణి రన్నింగ్, అప్పుడు రన్నింగ్ పెట్టేవాళ్ళు. ఆసిఫాబాద్ 3 అని ఐడియా ఉందా? అక్కడ మా నాన్నగారిది నేటివ్ ప్లేస్. అక్కడ సింగరేణి జాబ్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ నుంచి గోదావరి కనుక వచ్చి సెటిల్ అయ్యాం. మొత్తం ఐదుగురం కొడుకులం మేము. ఐదుగురు పట్టుకొని ప్రతి ఒక్కరు అనేవాళ్ళు, అరే ఐదుగురు సన్స్ ఇంత ఎట్లా పెంచలేడు, కష్టం, వీళ్ళు ఎవరికైనా ఇచ్చేసేయండి అని కూడా మాట్లాడారు. అట్లాంటిది మా నాన్నగారు కష్టపడి, ఎంతో కష్టపడి మా భూమి జాగా ఏమీ ఇవ్వలేదు, కానీ ఒక ఎడ్యుకేషన్ ఇచ్చిండు. చిన్నప్పటి నుంచి మంచి స్కూలింగ్ ఇచ్చిండు. 1 to 5th 6th class వరకు కూడా మేము గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నాం. తర్వాత ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినాం. కింది స్థాయి నుంచి ఎంతో కష్టపడితే ఇప్పుడు అందరం కూడా మా ఇంట్లో ఐదుగురం కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఈ క్రెడిట్ మాది కాదు, మమ్మల్ని కన్నా మా పేరెంట్స్ది. వాళ్ళు కష్టపడితేనే మనం ఇక్కడ దాకా వచ్చినాం. అదే మా నాన్న నాకు 50 ఎకరాలు ఇచ్చిండు అనుకోండి, మా నాన్న పేరు బయటకు వచ్చేది కాదు, నేను బయటకు వచ్చేవాడిని కాదు. కానీ వాళ్ళు ఒక ఎడ్యుకేషన్ ఇచ్చి, ఒక ట్రెడిషనల్గా ఒక సంస్కారం నేర్పించి, ఇట్లా ఉంటుంది ఇది, సొసైటీలో ఇట్లా మంచి పొజిషన్కి వెళ్తే మనకి గుర్తింపు వస్తుంది అని చెప్పేసి వాళ్ళు చిన్నప్పటి నుంచి చెప్పడం ద్వారానే మనం ఇక్కడ దాకా వచ్చినాం. సో మీ అందరు కూడా చెప్పేది ఒకటే, మీ అమ్మ నాన్న కష్టపడేది మీకోసమే. ఇప్పుడున్న సొసైటీలో 18 సంవత్సరాల అమ్మాయికి నిండిపోతే పెళ్లి చేయాలన్న ఆలోచన కూడా ఎవరికి లేదు. ఖచ్చితంగా అమ్మాయి అయినా అబ్బాయి అయినా జాబ్ చేయాల్సిందే. నెక్స్ట్ సొసైటీలో ఇద్దరు కలిసికట్టుగా పని చేసుకుంటే, భర్త భార్య ఇద్దరు కలిసి పని చేసుకుంటేనే సొసైటీలో మూవ్ ఆన్ అయిపోతుంది. పాతకాల పద్ధతిలో భర్త తీసుకొస్తాడు, భార్య ఇంట్లో ఉండాలన్న ఆలోచన ఉందా ఈ రోజుల్లో? సో ఎట్టి పరిస్థితుల్లో మీ ఎడ్యుకేషన్ ఆపద్దు. What ever education లేదు, చదువు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అంటే ఒక మంచి నీకు నచ్చిన ఫీల్డ్ ఎంచుకోండి. సింగింగ్ కావచ్చు, డాన్సింగ్ కావచ్చు, some other activity, sports activity కావచ్చు, ఏదైనా సొసైటీలో మీకంటూ ఒక గుర్తింపు వచ్చే మీకు నచ్చిన ఫీల్డ్ని ఎంచుకోండి, కష్టపడండి, పైకి రండి. అప్పుడు మీతో పాటు మిమ్మల్ని కన్నా మీ పేరెంట్స్కి కూడా మంచి గుర్తింపు వస్తుంది. ఈ రోజుల్లో పేపర్ లేకుండా ఓన్లీ త్రూ ఆన్లైన్ ద్వారానే ప్రతి ఒక్కటి అవుతుంది. పోలీస్ స్టేషన్లో కూడా ఒకప్పుడు మొత్తం బై హ్యాండ్ రాసుకునేది, ఇప్పుడు హ్యాండ్తో రాసుకునే పని ఉందా? పిటిషన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆన్లైన్ చేస్తాం, ప్రతి ఒక్కటి సిస్టంలో ఎంటర్ చేస్తాం. మీకు ఎఫ్ఐఆర్ అయింది అంటే ఆన్లైన్లో చూస్తాం. సో కంప్యూటర్ నాలెడ్జ్ అనేది చాలా అవసరం. సో ఇట్లాంటి ఒక 150 మెంబర్స్కి ఈ సమ్మర్ని వేస్ట్ చేసుకోకుండా ఒక మంచి ప్రోగ్రామ్ పెట్టి ఈ స్టూడెంట్స్ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసినటువంటి VSIT institution and సుమన్కి మా పోలీస్ తరపున, లక్ష్మీపేట పోలీస్ తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు. సో ఈ ఒక్క సమ్మరే కాదు, ఏ సమ్మర్ అయినా సరే పోటీ ప్రపంచంతో మనం మారాలి. సమ్మర్ అన్నంత మాత్రమే పోయి హ్యాపీగా పడుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి. 2 నెలలు, 10 మంత్స్, 11 మంత్స్ కష్టపడ్డాం కదా, ఓ 2 నెలలు రెస్ట్ పడుకోవడానికి ఇచ్చిందా అన్న ఆలోచన బయటకు వెళ్ళిపోవాలి. ఈ సమ్మర్ని కూడా మంచిగా యూజ్ చేసుకోవాలి. ఎడ్యుకేషన్ ఒకటే కాదు, ఒక 2-3 అవర్స్ ఏదైనా కోర్స్ నేర్చుకోవాలి. టైపింగ్ కావచ్చు, కంప్యూటర్ సైన్స్ కావచ్చు, సమ్ అదర్స్ వేరే ఏదైనా కావచ్చు, లేదంటే స్పోర్ట్స్ యాక్టివిటీ కావచ్చు. మార్నింగ్ 2 అవర్స్, ఈవినింగ్ 2 అవర్స్ ఏదైనా ఒకటి నేర్చుకుంటే మీకు లైఫ్లో అది ఎప్పటికైనా గుర్తుండిపోతుంది, ఎప్పటికైనా మళ్ళీ యూజ్ అవుతుంది. ఈవెన్ దో కార్ డ్రైవింగ్ అయినా సరే, ఎడ్యుకేషన్ ఒక్కటే కాదు, ఏదైనా నేర్చుకుంటే పోయేదేముంది? 10 ఏళ్ళకు 20 ఏళ్ళకు ఆ అవసరం మళ్ళీ వస్తుంది. ఇప్పుడు మీరు నేర్చుకున్న ఈ సిస్టమ్ అనేది మీకు ఎప్పుడూ ఒక దగ్గర అవసరం వస్తుంది. So all the best. మంచిగా మీ టైంని యూటిలైజ్ చేసుకోండి. ఇది పోటీ ప్రపంచం. మీరు ఎంత టైం వేస్ట్ చేస్తే మీ వెనకాల ఉన్న వాళ్ళు మిమ్మల్ని తోసేస్తారు, ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సో వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు, మంచిగా కష్టపడండి. మీరు ఒక మంచి పొజిషన్లోకి వస్తే మీ గుర్తింపు కన్నా మీ అమ్మ నాన్న గుర్తింపు ముఖ్యం ఊర్లో, అది గుర్తుపెట్టుకోండి. Thank you.